నమస్తే, నేను ప్రియా, విజన్ న్యూస్ కి స్వాగతం.
పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కార్యకర్తలు, ప్రజలు, సంఘాలు, విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఇవాళ నిరసన తెలియపరుస్తా ఉన్నారు. వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని ఈయన బినామీ కంపెనీలకు రాస్తా ఉన్నాడు. అరవై ఆరు సంవత్సరాల పాటు దీన్ని ప్రైవేటైజ్ చేస్తా ఉన్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు. చంద్రబాబు నాయుడు గారి జీవిత చరిత్రలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా గవర్నమెంట్ కాలేజ్ తీసుకురాలా. అలాంటిది జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఇవాళ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి రాసి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కనీసం జ్ఞానం కూడా లేకోకుండా ప్రతి హాస్పిటల్ కి, ప్రతి కాలేజ్ కి ఆనుకుని ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, అది కూడా ప్రైవేటైజ్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మరి అంటే పేద ప్రజలు ఎక్కడికి వెళ్తారనండి? ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే, ఇదే రాజమండ్రిలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అది కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే మరి పేద ప్రజలు రోజుకి రెండు మూడు వేల మంది ఆ హాస్పిటల్ కి ఓపీ ఉంటుంది. మరి వాళ్ళందరి యొక్క పరిస్థితి ఏంటి? ఇవాళ ఫ్రీగా వైద్యం జరుగుతుందా? కనీసం జ్ఞానం కూడా లేకుండా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాడు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగనివ్వము. ఇది ఆపేదాకా, నిర్ణయం వెనక్కి తీసుకునేదాకా ఈ పోరాటం ఆగదని కూడా తెలియపరుస్తున్నాం.
ర్యాలీలు అంటే ఏ స్థాయిలో ఉన్నాయి? యాభై మందా, వంద మందా, రెండు వందల మందా? ర్యాలీలు అంటే ఎలా ఉండాలంటే స్వచ్ఛందంగా ప్రజలు రాగలగాలి, వేలల్లో ఉండాలి, కార్యకర్తలు ఉండాలి, నాయకులు ఉండాలి, ప్రజలు ఉండాలి. ఏం దౌర్భాగ్యం అది నేను అంటా ఉన్నాను. ఇదేనేమే దౌర్భాగ్యమైన బతుకులు. మనిషికి వంద రూపాయలు రెండు వందలకి ఇచ్చి తెచ్చుకునేంత దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది వైసీపీ పార్టీ. కార్యకర్తలు లేరు, జెండా మోసేవాళ్ళు, నడిపించే నాయకుడు లేడు. వీళ్ళంతా కూడా ఒక భ్రమలో బతుకుతూ ఉన్నారు. అంటే మెడికల్ స్ట్రోక్ తగిలింది వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి మతి భ్రమించేసింది. ఇప్పుడు మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, పీపీపీ మోడ్ వేరే, ప్రైవేటీకరణ వేరే, రెండు ఒకటి కాదు. పీపీపీ అన్నది ఇదేదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్తగా తీసుకొచ్చిన వ్యవస్థ కాదు. పీపీపీ మోడ్ కింద ఆల్రెడీ ఇప్పటికే భారతదేశంలో అనేకమైన రాష్ట్రాల్లో, పంజాబ్లో కానీ వెస్ట్ బెంగాల్లో కానీ మెడికల్ కాలేజ్ నడుస్తూ ఉన్నాయి. అసెంబ్లీ సాక్షిగా నేనే మాట్లాడున్నాను. పీపీపీ మోడ్ కింద అనేకమైన రాష్ట్రాల్లో కాలేజీలు నడుస్తూ ఉన్నప్పుడు కొత్తగా ఈ రాష్ట్రంలోకి తీసుకొచ్చిన విధానం కాదు కదా. అందులో పీపీపీ మోడ్ కింద మేము ఎందుకు చేయవలసి వస్తూ ఉందంటే గతంలో వైసీపీ వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల మనం చేయవలసి వస్తూ ఉంది. వాళ్ళ ఆర్థికపరమైన భారాలు పెట్టడం వల్ల చేయవలసి వస్తూ ఉంది. కాలేజీలు కడతానని చెప్పి అప్పు చేసి ఆ డబ్బుని దారి మళ్లించిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ మొహం పెట్టుకొని ఈ రోజున ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నారు? ఏ ఒక్క కాలేజ్ కూడా నిర్మాణం చేయకుండా ఫౌండేషన్లోనే అన్నీ కూడా ఆగిపోయి వాటి దగ్గరికి వెళ్ళి ఆ కాలేజీల దగ్గర దారిని పోతూ చూసి ఆహా అనాలట. ఎందుకు ఆహా అంటారు? దేనికోసం ఆహా అనాలి? దారి దారికి మళ్లించినందుక, లేకపోతే పీపీ మోడ్కి ప్రైవేటీకరణకి మధ్యన వ్యత్యాసం తెలియని వ్యక్తి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసేసేనందుకు ఆహా అనాలా?
ఇది ముమ్మాటికి కూడా ఈ రాష్ట్రానికి మేలు జరిగే అంశం. పీపీపీ మోడ్ కింద ఎవరైతే వస్తా ఉన్నారో వాళ్ళు అది నిర్మాణం చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి సర్టెన్ పీరియడ్ అయిన తర్వాత మళ్ళీ రాష్ట్రానికే సొంతం ఆస్తంతా. కేవలం అడ్మినిస్ట్రేషన్.